ధనురాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ధనురాశి వారికి రాశ్యాధిపతి గురుడు బలంగా ఉండటం వల్ల ఖచ్చితమైన అనుకూలత అనేది ఈ రాశి వారికి ఉంది ఈ నెలలో. ఈ నెలలో ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు సఫలీకృతమవుతాయి, ప్రమోషన్స్ వస్తాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారు విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే చదువుకునే పిల్లలకి గురుడు బలంగా ఉండటం వల్ల చక్కటి విద్యను అభ్యసిస్తారు. అలాగే చదువుకునే పిల్లలకి ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతతో ర్యాంకులతో పాస్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారి గురు బలం వల్ల వివాహం ఈ నెలలో ఖచ్చితంగా సెట్ అవ్వడం జరుగుతుంది. సంతాన ప్రయత్నం చేసేవారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. వీళ్ళు 90% వరకు ఈ నెలలో శుభవార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ ధనురాశ్యాధిపతి గురుడు బలంగా ఉండటం వల్ల ఖచ్చితమైన అనుకూలత ఈ రాశి వారికి ఉండటం వల్ల వ్యాపారంలో విజయకేతనం ఎగరవేస్తారు. వ్యాపారాలు అవి బాగుంటాయి. స్టాక్ మార్కెట్స్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఉంది. అట్లాగే రియల్ ఎస్టేట్లో కూడా గతంలో కంటే ఈ నెల పుంజుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తద్వారా నష్టాలు అయితే చవిచూడరు, కానీ అధిక లాభాలు అయితే రావు. కొంతమేర అనుకూలత అయితే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అనుకూలత అనేది ఉంది. అట్లాగే సినీ పరిశ్రమ, సినీ రంగంలో వారికి కూడా గురు బలం ఉండడం వల్ల తీసిన సినిమాలు బ్లాక్ బస్టర్స్ మూవీస్గా రిలీజ్ అవ్వటము, అనుకూలతగా ఉండడము ఇట్లాంటివంతా జరుగుతాయి. ఖచ్చితంగా సినీ పరిశ్రమ వారికి ఈ ధనురాశి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. అయితే గతంలో చేసిన రుణ బాధల నుంచి కూడా విముక్తి చెందే అవకాశం ఈ నెలలో ఉంటుంది. రుణ బాధల నుంచి తొలగిపోతూ ఉంటాయి. అలాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎందువల్ల అంటే అర్ధాష్టమ శని సంచారం, తద్వారా అనుకూలత కొంత తక్కువగా ఉన్నది. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు వహించాలి. మరి వీళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి అంటే విశేషంగా ఈ యొక్క గురు దత్తాత్రేయ కవచాన్ని నిత్యము పారాయణ చేయటము, అట్లాగే ఈ యొక్క శని అర్ధాష్టమంలో ఉండటం వల్ల ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 21 ప్రదక్షిణాలు చేయటము, స్వామివారికి ఆకు పూజ చేయించడము, అట్లాగే వడమాల సమర్పించడము, అలాగే నాగవల్లి దళమాలను సమర్పించడం ద్వారా ఖచ్చితంగా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉన్నాయి. చూశారు కదండి, ఈ యొక్క ధనురాశి వారికి ఏ రకంగా ఉండబోతోందనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది.
చెప్పిన నియమాలు పాటించండి, గ్రహానుకూలత చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. కుంభరాశి అధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏలినాటి శని ప్రభావంలో పడ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా కొంతమేర ఈ నెలలో అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపకశక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపకశక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. 70% వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము, అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి.
అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి 21 నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపకశక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపకశక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. 70% వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి 21 నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.